హాయ్ అండి, welcome to Bhagyalokha. ఈరోజు మనం ఉల్లి వెల్లుల్లి లేని వంకాయ చిక్కుడుకాయ గ్రేవీ కర్రీని చేసుకుందాం. ముందుగా పాన్ తీసుకుని స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడుక్కొని బాగు చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ వాడను కాబట్టి ఉల్లిపాయ వేయలేదండి. ఉల్లిపాయ వాడేవారు నూనె వేడి కాగానే ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అప్పుడు వంకాయ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని పది నిమిషాలు మగ్గనిద్దాం. పది నిమిషాల తర్వాత ఒకటిన్నర స్పూను కారం వేసుకొని ముప్పావు గ్లాసు నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పాను మూత పెట్టేసి రెండు విజిల్స్ రానిద్దాం. రెండు విజిల్స్ తర్వాత స్టీమ్ అంతా పోయిందండి. మూత తీసుకొని చూసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ ఉంది, దగ్గరికి ఎగరబెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కూర చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వేయని కూర అంటే అసలు ఎవరూ నమ్మరు. ఒకసారి ట్రై చేసి చూడండి.